హాయ్ అండి, నమస్తే. మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మన వంటిల్లు మన రెసిపీ ఉండరాళ్ళండి. రవ్వ ఉండరాళ్ళు అంటాం కదా, బియ్యం రవ్వతో చేసుకునే ఈ ఉండరాళ్ళను సింపుల్గా ఎలా చేయాలో మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను. వినాయకుడికి నిమగ్నం చేసేలోపు మనం డైలీ ఏదో ఒక ప్రసాదం అయితే చేస్తాం కదా, అలాగే ఈ ప్రసాదాన్ని మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా తక్కువ టైంలో ఈజీగా సింపుల్గా అయిపోతుంది. ఒకసారి ఇది ఎలా చేయాలో మనం వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ముందుగా మనం బియ్యం తీసుకోవాలి. ఈ బియ్యాన్ని ముందు రోజే శుభ్రంగా కడిగి పొడి ఆరబెట్టేసుకొని ఇలా ఒక గ్లాసులోకి మనం కొలతగా వేసుకోవాలి. మిక్సీలో వేసుకొని రవ్వలాగా చేసుకోవాలి. ఇలా రవ్వ చేసుకొని ఇందులో ఉన్న పిండిని అయితే మనం జల్లించేసుకోవాలి. పిండిని జల్లించేసుకొని రవ్వ మాత్రమే మనం తీసుకోవాలి. ఈ రవ్వ మీకు కావాలంటే రెడీమేడ్గా షాపుల్లో అయినా దొరుకుతుంది. లేదనుకుంటే మనకు పెద్ద పని ఏముందిలే అనుకుంటే ఇలా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం ఒక కప్పులోకి కొలతగా తీసుకోవాలి. ఎందుకంటే మనం వాటర్ పోసుకోవాలి కదా, అందుకని కప్పు కొలతలతో తీసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద కళాయి పెట్టి 2 స్పూన్లు నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవాలి. తర్వాత రవ్వను వేయించుకోవాలి. నేను 2 కప్పులు రవ్వతో చేస్తున్నాను. ఇప్పుడు ఈ రవ్వను మనం చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రవ్వ ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని వేరొక గిన్నెలో వేసేసుకొని అదే కళాయిలోకి ఇప్పుడు మళ్ళీ 2 స్పూన్లు నూనె వేసుకొని జీలకర్ర వేయించుకోవాలి. ఫస్ట్ 1 స్పూన్ జీలకర్ర వేయించేసుకొని తర్వాత మనం ఒక అరగంట ముందే నానబెట్టుకున్న పచ్చెనగపప్పు వేసుకోవాలి. ఇది హాఫ్ కప్ అండి. ఒక కప్పుకి పావు కప్పు పచ్చెనగపప్పు అయితే పడుతుంది. నేను 2 కప్పులు వేసాను కాబట్టి హాఫ్ కప్పు వేసాను. అలాగే ఒక కప్పుకి 2 కప్పులు వాటర్ వేసుకోవాలి. నేను 2 కప్పులు వేసాను కాబట్టి 4 కప్పులు వాటర్ వేస్తున్నాను. అలాగే మనకు పచ్చెనగపప్పు ఉంది కదండి, దానికి కూడా ఒక కప్పుకి ఎలా వేసుకోవాలి. వాటర్ కరెక్ట్గా వేసుకుంటే రవ్వ చక్కగా పొడి పొడిగా ఉడుకుతుంది. అలాగే టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇవి ఉప్పు ఉండ్రాళ్ళు అంటారు, అందుకే కొంచెం ఉప్పు వేసుకోవాలి. బెల్లంతో కూడా చేసుకోవచ్చు ఈ ఉండ్రాళ్ళని. ఇలా వాటర్ రోలింగ్ బౌల్ అవుతుండగా మనం పచ్చెనగపప్పుని ఒక బద్ద తీసుకొని ఉడికిందో లేదో టెస్ట్ చేసుకోవాలి. ఇలా పట్టుకోగానే బద్ద 2 బద్దలుగా అయిపోతే పచ్చెనగపప్పు ఉడికిపోయినట్టు. మరీ మెత్తగా ఉడకకూడదు పచ్చెనగపప్పు. ఇందులోకి ఇప్పుడు మనం రవ్వ వేసేసుకోవాలి.
రవ్వను వేసుకొని కలిపి మూత పెట్టేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్లో కుక్ చేసుకోవాలి. ఇందులోకి మనం కారం అవి ఏమీ వేయవసరం లేదు. ఓన్లీ పచ్చెనగపప్పు, జీలకర్ర ఉంటే సరిపోతుంది. వీటితోనే ఈ ఉండ్రాళ్ళు చాలా టేస్ట్గా ఉంటాయి. చూడండి, మనకు ఆల్మోస్ట్ రవ్వ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద నుంచి పక్కన పెట్టేసి చల్లారి పెట్టుకోవాలి. కొంచెం గోరువెచ్చకుండగా మనమైతే ఉండ్రాలు చేసుకోవాలి. ఇది ఫ్యాన్ కింద పెట్టుకొని చల్లారి పెట్టుకోవాలి. రవ్వని బాగా చల్లారిపోనీయకండి. కొంచెం గోరువెచ్చ ఉందనగా చేతిని తడి చేసుకొని మనం కొద్ది కొద్దిగా తీసుకొని మనకు సరిపడినంత సైజులో ఉండ్రాలు చుట్టుకోవాలి. ఇలా మనకి మన నచ్చిన సైజులో ఉండ్రాళ్ళు అయితే చేసుకొని ఒక్కొక్కటిగా పక్కన పెట్టుకోవాలి. ఈ ఫెస్టివల్ సీజన్లో ఈ ఉండ్రాళ్ళని తప్పకుండా ట్రై చేయండి. మనకి డైలీ వినాయకుడికి ప్రసాదంగా పెడతాం కదా, ఇది ఒక రోజు మనం పెట్టుకోవచ్చు. ఇలా అన్నీ మనకు ఉన్న రవ్వంతా ఉండ్రాలుగా చేసి పక్కన పెట్టుకోండి. మనకైతే ఉండ్రాలు రెడీ అయిపోయినాయండి. ఈ ఉండ్రాళ్ళ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోకు లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ ఎలా ఉందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన రెసిపీస్ని ఎలా ఉన్నాయో కామెంట్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thanks for watching. Bye.